ఇప్పుడు మనం వెళ్ళబోయే ప్లేస్ చాలా చాలా స్పెషల్. ద్వాపరయుగంలో కట్టి ఇప్పటి వరకు కూడా కంటిన్యూస్గా పూజలు జరుగుతున్న గుడి శివాలయం. ఈ ఆలయంలో శివలింగం నుదుటిపైన ఒక గుంట ఉంటుంది. అది కూడా ఇక్కడ తప్ప ఇంకెక్కడా ఉండదు. అలా అది ఎలా ఏర్పడిందో కూడా చెప్తాను. అంతేకాకుండా భారతదేశంలో కాశీలో తప్ప ఇంకెక్కడా లేని చెట్టు ఒకటి ఉంది ఇక్కడ, ఒక స్పెషల్ చెట్టు. మీకు ఇప్పటికే తెలుసుంటే కామెంట్ చేయండి కింద. ఇవన్నీ చూద్దాం, let's go. ఈ టెంపుల్ ఉన్న ఊరు నడకుదురు. ఈ టెంపుల్ని నరకోత్తర క్షేత్రం అని పిలుస్తారు. ఎందుకంటే నరకాసురుణ్ణి శ్రీకృష్ణుడు సత్యభామ చంపింది ఇక్కడే. ఈ ప్లేస్ విజయవాడ నుంచి 50 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. గుంటూరు నుంచి 35 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. ఇప్పుడు మనం వెళ్ళే ఈ రోడ్ని కరకట్ట అంటారు. నది పక్కన ఉంటుంది. అక్కడ యారో డైరెక్షన్ ఇచ్చాడు చూడండి బోర్డు మీద. ఇటు సైడ్ వెళ్ళాలి. కొంచెం దూరం వచ్చాక రైట్లో ఆర్చ్ ఉంటుంది గుడికి వెళ్ళడానికి. స్ట్రైట్ వెళ్ళిపోతే కృష్ణానది. ఇక్కడ శివుణ్ణి పృథ్వీశ్వర స్వామిగా కొలుస్తారు. వచ్చేసాం టెంపుల్కి. రీసెంట్గా రీమోడలింగ్ చేశారు. అవుట్ సైడ్ నుంచి ఇలా ఉంటుంది. బయట గ్రామదేవత ఆలయం ఉంది. ఇక్కడ ఎంట్రన్స్లో స్థల పురాణం ఉంది. ద్వాపర యుగంలో నరకాసురుడు ఇక్కడ 12 సంవత్సరాలు పూజలు చేశాడు. తర్వాత కృష్ణుడు సత్యభామ వచ్చి అంతం చేశారు. నరకాసురుడిని ఇక్కడ చంపారు కాబట్టి నరకోత్తర క్షేత్రం అని పిలుస్తారు. కాలక్రమేణా ఊరి పేరు కూడా నడకుదురుగా మారిపోయింది. బయట నంది విగ్రహం ఉంది. ఇది కూడా రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేశారు. జనరల్గా టెంపుల్స్ తూర్పు ముఖంగా ఉంటాయి, కానీ ఈ టెంపుల్ మాత్రం పడమర ముఖంగా ఉంటుంది. ఇక్కడ లెఫ్ట్లో నవగ్రహాలు ఉన్నాయి. శివాలయం అంటే ఖచ్చితంగా నవగ్రహాలు ఉంటాయి కదా, మనకు తెలిసిందే. ఎందుకంటే నవగ్రహాలు శివుని ఆధీనంలో ఉంటాయి అని చెప్తారు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే శివలింగానికి బొట్టు పెట్టిన చోట ఒక గుంట ఉంది చూడండి. ద్వాపర యుగం నుంచి ఇప్పటి వరకు బొట్టు పెట్టి పెట్టి అలా గుంట పడిపోయింది. రాయిలో కూడా బొట్టు పెట్టడం వల్ల గుంట పడిందంటే ఎన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉందో ఈ గుడికి అర్థం చేసుకోండి. కొన్నేళ్ల క్రితం ఈ గుడికి చాగంటి గారు కూడా వచ్చారు. ఇప్పుడు మీరు చూస్తున్నది పాటలీ వృక్షం. కాశీలో తప్ప భారతదేశం మొత్తంలో ఎక్కడా ఈ చెట్టు ఉండదు. వ్యాసుడు కాశీ నుంచి ఈ చెట్టు తీసుకొచ్చి ఇక్కడ నాటాడని చెప్పి ఇక్కడ పెద్దలు చెప్తున్నారు. కానీ స్థల పురాణంలో దేవలోకం నుంచి తెచ్చి ఇక్కడ నాటారని ఉంది. మేము కాశీ నుంచి తెచ్చిన గంగాజలంతో ఇక్కడ శివుడికి అభిషేకం చేయించాం. కాశీ వీడియో చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా చూడండి. ఇక్కడ ఉన్న లక్ష్మీనారాయణుడి విగ్రహం స్వయంగా శ్రీకృష్ణుడే ప్రతిష్ఠించాడని చెప్తారు.
అంతేకాకుండా ద్వాదశ జ్యోతిర్లింగాల్లో సేమ్ అక్కడ శివలింగాలు ఎలా ఉంటాయో అలానే ఇక్కడ ప్రతిష్ఠించారు చూడండి. ఏ ఏ ప్లేస్లో శివలింగం ఎలా ఉంటుందో సేమ్ అలానే చేశారు. ఏ జ్యోతిర్లింగం ఎక్కడుంది, అక్కడ శివుణ్ణి ఏమని పిలుస్తారో కూడా రాశారు. ఇంకా ఇక్కడ అష్టాదశ శక్తిపీఠాలు కూడా ఉన్నాయి. ఇవి కూడా అక్కడ అమ్మవారి విగ్రహాలు ఎలా ఉంటాయో సేమ్ అలానే చేయించి ఇక్కడ పెట్టారు. That's it guys. Video నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Love you all.